లవ్ ఏమన్నా సార్?
ఆ? ఏం పేరు నీ పేరు?
ఏం పేరు నీ పేరు?
మహేష్
ఏమేష్ ఇంటి పేరు?
పోయిండ్ల మహేష్.
ఏం పేరు? ఇంటి పేరు?
ఎట్లా తెలుసురా నీకు అమ్మాయి? ఏయ్, ఎట్లా తెలుసు అమ్మాయి?
లవ్ సార్, మా ఊరు పక్కన ఊరు సార్.
ఏ ఊరు అమ్మది?
భూమి వాళ్ళ అక్కలు ఉంటారు.
వీడికి ఎందుకు వచ్చింది? అక్కడ నీకు ఎట్లా తెలుసు ఆమె ఇడుకుందని?
మేము లవ్ చేసినప్పుడు ఆమె ఇక్కడికి వచ్చి దించిపోయారు సార్. నేను బండి అయితే రెండు నెలలు అయింది సార్.
ఎన్ని రోజుల కింద వచ్చిన వీడికి?
అది
మరి ఎందుకు కొట్టినావు?
మోసం చేసిన నన్ను సార్.
ఎవరిని?
ఎనిమిది లక్షలు పెట్టుకొని అడ్వకేట్ చదివించుకుంటాను.
ఆ, చదివించుకుంటే
పంచాయతీలు అవుతున్నాయి సార్, వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి.
ఎవరెవరికి? ఆ, మీది కాస్ట్ ఏంది?
మాది ఎస్సీ సార్, మాల.
ఎస్సీ. ఏది మాలా మాదిగా? మాలా. అమ్మాయిలు ఎస్సీ.
వాళ్ళు కూడా మాల.
మాల. మీ రిలేషన్స్ ఏమన్నా?
ఆహా, దూరం రిలేషన్.
దూరపు రిలేషన్స్. ఈడ ఉందని నీకు ఎట్ట తెలుసు?
ఆమె నీడ దింపిన సార్ వాళ్ళ అక్కలు లేరు ఉన్నప్పుడు.
ఆ, దించినావు. ఇప్పుడు రమ్మన్నది అమ్మాయి, నువ్వు వచ్చినావా?
నేనే వచ్చాను సార్ మాట్లాడదామని.
ఎన్ని రోజులా ఇప్పుడు మీ ఇద్దరు మాటలేక?
నెల పన్నెండు రోజులు అయినాను సార్.
నెల పన్నెండు రోజులు. అంటే ఆమె అవాయిడ్ చేస్తున్నా, నువ్వు అవాయిడ్ చేస్తున్నావా?
ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కానీ వాళ్ళ పేరెంట్స్ మాటని వద్దన్నాను.
ఆ, వద్దన్నది
మాట్లాడదామని వచ్చాను సార్.
ఈడికి.
అవును సార్.
ఆ, మాట్లాడవచ్చు. ఎందుకు కొట్టినావు మరి?
మరి ఎవరు లేనప్పుడు ఎందుకు వచ్చినావు?
మాట మాట పెరిగింది సార్.
ఆ, ఏమన్నది?
ఇవాళ నన్ను ఇక్కడ గుద్దింది.
ఉమ్.
సుత్తి ఎడ దొరికిందిరా నీకు పోయి వాళ్ళ రూమ్లో కిచెన్.
ఏడగుద్దింది? ఏడగుద్దింది? ఊకని ఎట్లా గుద్దిందిరా?
నన్ను ఎందుకు ఇష్టపడతలేదు, ఎందుకు మోసం చేసిన అంటే నువ్వు వద్దురా పాడుకోని గుద్దింది సార్.
ఆ, దేనికి ఎందుకు వద్దన్నది?
మా వాళ్ళు ఒప్పుకోవట్లే, మందాయికి వస్తారట మా నాన్న నేను వదిలేయాలి సార్.
వదిలేయాలిగా మరి. ఆ, చంపేస్తావా మరి?
చంపాను సార్.
ఆ, సుత్తి ఏడ దొరికింది? ఇంటికాడ తెచ్చుకున్నావా?
వాళ్ళకి కిచెన్
ఇంట్లో పోయినావు నువ్వు లోపల ఇంట్లోకు, వాళ్ళ ఇంట్లోకు?
లోపల పోయిండు.
ఏం పేరు? అమ్మాయి పేరు ఏం పేరు?
స్పందన
ఆ?
ఇంటి పేరే పేరు?
స్పందన సార్, పర్ఫెక్ట్ స్పందన.
అడ్డటోళ్ళ?
పట్టేటి స్పందన.
అటేటోళ్ళ కథ నీకు లేదేవరా?
ఏడా?